Srinubabu గారు కరెక్ట్గా హ్యాండ్ ఇస్తారు, టక్కున వెళ్ళిపోయి వైసీపీ కండువాగా కప్పుకున్నారు. శ్రీనుబాబు గారిని ఎప్పుడు నమ్మకండి కిరణ్ గారు, వీడియోలు చేయకండి, సపోర్ట్ ఇవ్వకండి అంటున్నారు. ఏంటి సార్?
నేను ఏ డెసిషన్ తీసుకున్నా ఏది నా సొంతంగా ఏది తీసుకోలేదు.
అంతేనా? కిరణ్ టీవీకే రివీల్ చేయాలి మీరు.
డెఫినెట్గా డెఫినెట్గా
ఆ మూడు కుటుంబాలు ఏవి, ఎన్ని దారుణాలు చేస్తే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళు ఎందుకు రీజన్ అయ్యారు?
వలస రాజకీయ నాయకులు ఉత్తరాంధ్రకే వలస వచ్చి
అవును, ఎప్పుడు చూసినా ఆధిపత్యం వాళ్ళదే ఉంటుంది. ఇక్కడ దోచేసుకుంటున్నారు, పాలకులు వాళ్లే, దోపిడీదారులు వాళ్లే.
ఈ వలస రాజకీయ పక్షులు వాళ్ళు వస్తారు, ఎంపీగా ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేస్తారు, ఉద్యోగం చేసి అక్కడ సంపాదించుకొని
మీ యొక్క అడుగులు ఎటువైపు పడుతున్నాయి?
డెఫినెట్గా నేను
ముందే ఓటమి ఫిక్స్.
ఏదైనా సరే
ఆయన మళ్ళీ మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించలేదా సార్?
కలిసి ఎంత బాధనైనా సరే నేనే భరించి ఇంట్లో ఉన్నాను. కానీ ఇది అందరి పెద్దలకి తెలుసు.
Correct correct sir. Pawan Kalyan గారిని మీరు దగ్గరగా చూశారు కదా సార్, ఏంటి సార్ మీరు అబ్జర్వ్ చేసింది ఆయనలో?
ఈ టైప్ ఆఫ్ మనస్తత్వమే అయింది. నేను ఒక ten percent twenty percent don't చేయాలి, నైంటీ
pawan kalyan గారు చాలామంది సలహాలు ఇస్తుంటారు, పొత్తు ఉండాలి, ఉండకూడదు, లేకపోతే ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎన్ని సీట్లు తీసుకోకూడదు.
రెండు చేతులు కలిస్తేనే చప్పట వస్తుంది.
ఇప్పుడు పొత్తు అనేది ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తుకు అవసరం అంటారు. pawan kalyan రాజకీయాలకు పనికొస్తాడంటారా? చాలామంది అంటుంటారు కదా.
అప్పటికి ఇప్పటికి పార్టీ చేంజ్ అయింది. అప్దాంతాలు బొక్క బోసానం
మీకు బాగా ఇన్స్పైర్ చేసిన రాజకీయ నాయకుడు ఎవరు సార్?
సాధించుకునే విధానంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని ఎలాగ ఎగ్జిక్యూట్ చేయాలనే దాంట్లో, అలాగే ప్రపంచానికి అధినేత అయ్యే ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ఎగ్జిక్యూట్ చేసే దానిలో ఆయన ఉన్నారు. కళ్యాణ్ గారిని, మన కళ్యాణ్ గారిని తీసుకుంటే
సమాజానికి అవసరం ఎవరు అవసరం సార్ ఈ ఐదుగురులో? చాలా డిప్లొమాటిక్గా చెప్పారు మీరు.
తప్పులేదు.